మీ అందరికీ చెప్పినట్టుగానే పార్ట్ టూ కంటిన్యూషన్. సో ముందు కొండ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. ఆఫీస్కి ఎందుకు అని అనుకుంటారేమో, యాక్చువల్లీ టికెట్స్ అయితే లేవు. సో మొత్తం అన్నీ కూడా దర్శన్ టికెట్స్ ఫిల్ అయిపోయాయి. సో that మేమైతే ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ అయితే పట్టుకొని వెళ్ళాము. సో ఆ లెటర్ పట్టుకొని వెళ్ళగానే ఇక్కడంతా కూడా మోసమే. సో అందులో సుపదం ఎంట్రీ అండ్ రూమ్ అని చెప్పి డిక్లేర్ చేసి వీళ్ళకి రూమ్ అండ్ సుపదం టికెట్స్ అయితే ఇవ్వండి అని చెప్పి మనకి ఎంటర్ చేసి ఇచ్చారు. సో ఇక్కడికి వెళ్ళినప్పటికీ వాళ్ళు ఏం చేశారు అంటే ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు, అది ఫిల్ చేయమని చెప్పారన్నమాట. లోపలికి వెళ్ళగానే ఒక one to one and half hour వరకు బయట లైన్లోనే వెయిట్ చేసామన్నమాట. సో ఈసారి టైం అంతా కూడా వేస్ట్ అయిపోయింది నిజానికి. సో వెళ్ళి ఇంకా అప్లికేషన్ అంతా కూడా సబ్మిట్ చేసిన తర్వాత ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళాము. సో ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళినప్పటికీ ఆ పర్సన్ ఆ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి, ఆధార్ కార్డ్స్ అన్నీ చెక్ చేసి మనకు ఒక స్టాంప్ వేసి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళమని చెప్తారు. సో అక్కడ దర్శన్ టికెట్స్ అయితే ఆన్లైన్లో మనకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఆ లింక్ ఓపెన్ చేసి అక్కడే మళ్ళీ వెళ్ళి స్క్రీన్ షాట్ అయితే తీయాలి. సో ఇక్కడ డాడీ నేనే పరిగెత్తుకొని వెళ్ళాము ఫస్ట్. సో వెళ్ళిన తర్వాత నేను చెప్పినట్టుగానే మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్ ఫిల్ చేసేసా కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తి అక్కడే పక్కనే ఉన్న జెరాక్స్ సెంటర్కి వెళ్ళి ప్రింట్ అయితే తీయించాము. సో దర్శన్ టికెట్ అయితే వచ్చేసింది. సో దాంట్లోనే ఇంకా అకామిడేషన్ ఉంటుందేమో అని చెప్పి మేము చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకుంటే అకామిడేషన్ కూడా ఉంది. బట్ అక్కడికి వెళ్ళి అడిగితే అకామిడేషన్ రాదండి అని చెప్పేశారు. సో తెలియని గొర్రెలు ఎవరైనా ఉంటే మాత్రం ఇది దొరికాడురా గొర్రె అని చెప్పి మనం బలి చేసేస్తారు. తెలుసుకుంటే మాత్రం మనల్ని ఎవడు ఏం చేయలేడు అక్కడ. సో ఇంకా మేము అడిగి క్వశ్చన్స్ అడిగినప్పటికీ వాళ్ళు కింద పైన పైన కింద తిప్పేస్తూ ఏదో ఒకటి చెప్పేస్తున్నారు ఆన్సర్స్. ఇంకా వాచ్మెన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కూడా అన్నారన్నమాట, సో ఇది వస్తుందండి రూమ్, మీకు ఇవ్వలేదు అని చెప్పేసి. ఇంకా ఏం చేసేదేం లేదు కాబట్టి ఇంకా రూమ్ కోసం మళ్ళీ లైన్కి వెళ్దాము అని చెప్పి వెళ్ళి అక్కడ ఒక one to two and half hours లైన్లో వెయిట్ చేస్తే త్రీ అవర్స్కి మాకు రూమ్ మెసేజ్ వచ్చింది. ఇంకా ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము అని చెప్పి రెడీ అయిపోయాము. సో యాక్చువల్లీ దర్శన్ టికెట్ టైమింగ్స్ వచ్చేసి మాకు వన్ మాట. సో వన్ కన్నా క్రాస్ అయిపోయాము. ఎప్పుడు వెళ్ళినా సరే బిఫోర్గా వెళ్ళిపోయే వాళ్ళం. బట్ ఈసారి చాలా లేట్ అయిపోయింది, రూమ్ ప్రాబ్లం అయితే అయిపోయింది. జనం అయితే మాత్రం విపరీతంగా ఉండడంతో అన్నీ కూడా ఆటంకాలే వచ్చేసాయి. సో దర్శనం ఎలా అవుతుందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఇంకా మేము ఆ రూమ్ లాక్ చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో బయట అడిగి చూస్తే minimum seven to eight hours time అయితే పడుతుంది దర్శనానికి అన్నారు. స్పెషల్ ఎంట్రీ దర్శనం అన్నమాట. సో ఇంకా సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనగానే ఓ my God ఇంకా సచ్చాంరా బాబు అనుకున్నాము. కాకపోతే వెళ్ళినప్పటికీ దర్శనం అయితే మాత్రం కష్టపడినంత ఒక్క ఫైవ్ మినిట్స్లో మొత్తం తుల్లిపోయింది. ఎందుకంటే అంత చాలా బాగా అయ్యింది దర్శనం. సో వెళ్ళే దారిలో షాప్ షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది కదా, అక్కడ బొట్టు నామాలు అయితే పెట్టుకుంటున్నాము.
చాలా ఎక్స్‌పీరియన్స్‌డ్ పీపుల్సే టకటకా, టకటకా పెట్టేస్తూ ఉంటారు కదా! సో, చాలామంది నడుస్తూ వెళ్ళినప్పుడే వాళ్ళకి పెట్టేస్తారు వద్దు అన్నా కూడా. సో, ఈచ్ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు అంతే. సో, తెలియలేని వాళ్ళు ఫస్ట్ టైం వెళ్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు బలైనట్టే. సో, తెలుసుకుంటే మాత్రం చాలానే మనం చదివేయచ్చు పైన. ఇంకా అందరం కూడా బొట్లు పెట్టించేసుకొని ఇంకా తినకుండా లైన్‌లోకి అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ఇంకా బేగానే వచ్చేస్తాంలే, ఇంకెందుకు తింటే టైం అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళిపోయాము. ఇంకా అందరం బొట్లు పెట్టించేసుకొని లైన్‌లోకి అయితే చలో అన్నట్టు చాలా ఫాస్ట్‌గా వెళ్ళామన్నమాట. ఇప్పుడు వీఐపీ లెటర్స్, డిఫెన్స్, ఆర్మీ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా! సో ఎమ్మెల్యే కోటాస్లో ఉండే వాళ్ళందరికీ ఒక స్పెషల్ ఎంట్రీ అయితే పంపిస్తారు. సో ఆ రూట్ వైపు అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా మనం మొబైల్ సగం దూరం వరకు తీసుకొని వెళ్ళి అక్కడ లాకర్లో పెట్టేసుకుంటే వాళ్ళు మనకి ఒక కౌంటర్కి అయితే పంపించేస్తారు. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. మన ఓపికే, ఇంకంత ఫాస్ట్గా పరిగెడితే అంత బాగా ముందుకు వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్లీ మేమైతే లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక టూ అంటే మాకు తెలిసి ఒక త్రీ కంపార్ట్మెంట్స్ వరకు జనం ఫస్ట్ అయితే ఉన్నారు. సో అక్కడ కంపార్ట్మెంట్స్లోనే ఒక టూ అవర్స్ పాటు కంపార్ట్మెంట్లో ఉంచేసారే తప్ప రిమైనింగ్ అంతా కూడా దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. దట్ ఇంకొకటి ఏంటంటే స్వామివారు మాడవీధిలో ఊరేగింపు అయితే చేస్తున్నారు. అప్పుడు మమ్మల్ని పైన ఆపేశారు. ఫస్ట్ అందరిని వెళ్ళిపోయి సడన్గా డోర్ అయితే వేశారు. అప్పుడు మాత్రం చాలా అంటే చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి ఒక్కసారి వదిలినప్పటికీ వామ్మో అరుపులే అరుపులు, సూపర్ గోవిందా గోవిందా అనుకొని అరుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. అంత ఖాళీగా ఉంది అప్పుడు దర్శనం అయితే. మేము లక్షవారం వెళ్ళాం కాబట్టి స్వామివారు ఓన్లీ ఏ అలంకరణ లేకుండా సింగిల్ పూల దండతోనే రాతి విగ్రహంతోనే మనకి రెండు జ్యోతులు వెలిగిస్తూ స్వామివారు అయితే కనిపిస్తారు. ఎటువంటి అలంకరణ కూడా ఉండదన్నమాట. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అలంకరిస్తారు స్వామివారిని. సో మేము వెళ్ళింది లక్షవారం కాబట్టి ఏం అలంకరణ లేదు. జనం చూసారా ఎంతమంది ఉన్నారో, విపరీతమైన జనం అన్నమాట. సో ఏంటి అంటే స్వామివారిని దర్శని దర్శించుకున్న తర్వాత ఇంకా మేమైతే మాత్రం అన్నప్రసాదంకి వెళ్ళాము. సో నాకు ఇక్కడ కొబ్బరి పచ్చడి అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు అసలు ప్రసాదాన్ని తినేవాళ్ళమే కాదు, ఎప్పుడు వెళ్ళినా బయట టిఫిన్స్ చేసేవాళ్ళం అక్కడ. కానీ అక్కడ చాలా కాస్ట్ ఎక్కువ కదా టిఫిన్స్, అండ్ టేస్ట్ కూడా పర్లేదు బాగానే ఉంటుంది. ఇంకా అన్నప్రసాదంకి వెళ్ళి తినేసి బయటికైతే వచ్చినప్పుడు జనం చూసారా ఎంతమంది ఉన్నారో. సో ఎక్కడా కూడా ఖాళీ అయితే మాత్రం కనిపించలేదు. ఎప్పుడు చూసినా నిత్యం జనాలతో అలా అలాగా మనకి కనబడుతూనే ఉంటారు. సో ఇక్కడ లాస్ట్లో ఇంకా లడ్డు కౌంటర్కి వెళ్ళి లడ్డూలు తీసుకొని వచ్చేసి రిటర్న్లో మనకి బయట జ్యోతి వెలిగిస్తాం కదా స్వామివారి స్తూపంకి ఎదురుగా. సో అక్కడికి వెళ్ళి కర్పూరాన్ని వేసి అలానే కొబ్బరికాయని దండం పెట్టుకొని మొక్కేసుకొని కొబ్బరికాయని కొట్టేసాము. రిటర్న్ వచ్చినప్పుడు బాదం పాలు తాగి ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ రోజు అయితే మాత్రం చాలా నటక అయిపోయింది అండ్ ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ట్రైన్ అన్నమాట.
సో ఈరోజు ఫ్రెష్గా రెడీ అయిపోయి రూమ్ వాళ్ళకి చెక్అవుట్ చేసేయాలి కా వెకేట్ చేసేయాలి కాబట్టి ఇంకా బయటకు వచ్చేసి మొత్తం అన్నీ చెక్ చేసుకొని ఇంకా లాక్ వేసేసి వెళ్ళిపోతున్నాము. అండ్ ఈరోజు ఇంకా చాలా అంటే పీస్ఫుల్గా మళ్ళీ మన ఊరు మనం వెళ్ళిపోతున్నాం కదా అనిపిస్తుంది. ఇంకా చాలా దూరం అయితే నడవాలి. ఇంకా సిఆర్ఓ ఆఫీస్ నుండి బస్ స్టాండ్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఫ్రీ బస్ కూడా రాలేదన్నమాట. సో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అక్కడ ఎంత బాగా కనిపిస్తుందంటే మనకి స్వామివారి ఏడుకొండలు ఎలా ఉంటాయి, ఆ స్తూపాలు ఎలా ఉంటాయి, అవన్నీ కూడా చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. మీలో ఎవరైనా నాలాగా ఇయర్లీ వన్స్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేము రిటర్న్ అయితే మాత్రం ఎలక్ట్రికల్ వెహికల్ బస్ అయితే ఎక్కాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ జర్నీ కూడా మంచి ఎక్స్పీరియన్స్తో బాగుందన్నమాట. విండోస్ అయితే ఏమీ ఓపెన్లో లేవు. అండ్ మన పక్కనే చాలా క్లాసీగా విండోస్ అయితే ఉన్నాయి. సో మనకి ప్రతిదీ కూడా కనిపిస్తుంది అన్నమాట. సో మొత్తం అంతా కూడా ఫిల్ అయిపోయారు. అండ్ రిటర్న్ టికెట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ మాట ఈచ్. కిందకి దిగటానికి ఫార్టీ మినిట్స్లో అయితే దిగుతాము. సో ఎక్కినప్పుడు వేరే రూట్ అండ్ దిగినప్పుడు వేరే రూట్ కదా. మంచి టైం పాస్ అయితే అయిపోయింది మాకు బస్లో. అండ్ ఎవరికైనా వామిటింగ్ సెన్సేషన్స్ వచ్చినా కూడా ప్రాబ్లం అయితే లేదు, వాళ్ళు కవర్స్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తారు. ఇంకా స్వామివారి దర్శనం ఈ ఇయర్కి ఇలా అయ్యింది. మళ్ళీ ఎప్పుడో రప్పించుకుంటారు, అప్పుడు మళ్ళీ వెళ్తాము తిరుపతి. సో రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మాత్రం రూట్స్ అయితే చాలా బాగుంటాయి. చెప్పా కదా మీకు ప్రీవియస్ వీడియోలో, పైకి వెళ్ళేటప్పుడు అంత వామిటింగ్ సెన్సేషన్ ఉండదు కానీ అని చెప్పి. బట్ కిందకి దిగినప్పుడు మాత్రం వామిటింగ్ సెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అంత ఘాట్ డౌన్ దిగుతూ ఆ లోయలు చూస్తూ ఉంటాం కదా. సో ఆ టర్నింగ్స్ కుదుపులకి అంతా కూడా మనకి కడుపులో గడిబిడి అయిపోతూ ఉంటుంది. అందుకే తినకుండా మేమైతే ఎక్కేసాము. సో మెయిన్గా నేనే బస్ ఎక్కగానే పడిపోతా అన్నమాట. బస్ అయినా కారైనా అసలు పడదు, కానీ వెళ్ళేదాన్ని అలాగే. అండ్ కొండలు చూడండి ఎంత బాగున్నాయో, ఎవరో చెక్కినట్టుగానే ఎవరో పెంచుతున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది ఆ కొండలు చూస్తే. కానీ దీనికి మంచి చరిత్ర అయితే ఉంటుంది కదా. సో ఇప్పుడు ఈ కొండ దగ్గర నుండి అవతల కొండకైతే వెళ్తూ ఉంటాము. మనకు కనిపించలేని డిస్టెన్స్ అయితే మనం ట్రావెల్ చేసేస్తూ ఉంటాము. సో జర్నీలో చాలామంది సాంగ్స్ని వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. అలాగే ఈరోజు నేను మా ఆయన కూడా ఇద్దరం ఇయర్ బడ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా దారిలో అయితే నడకదారిని వచ్చేవాళ్ళు చాలామందే కనిపిస్తూ ఉంటారు. అలా నడుచుకుంటూ చదువుకుంటూ వెళ్తూ ఉంటారు కదా. సో ముందుగా చెప్పినట్టుగానే నెక్స్ట్ ఎదురుగా ఉండే కొండకైతే వచ్చేసామన్నమాట. వెంటనే ఇలా వన్ టర్న్ తిరగగానే మనం ఆపోజిట్ కొండకైతే వచ్చేస్తాము. సో ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎప్పుడు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు వన్ డే ఖచ్చితంగా స్టే చేస్తాము నైట్. సో ఈసారి కూడా అలానే నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేసామన్నమాట.
జర్నీ అయితే మాత్రం చాలా బావుంటుంది. ఆహ్, నేను ఎక్స్‌పీరియన్స్ చేసే జర్నీ ప్రకారంగా అయితే నాకు ఏసీ కోచ్ కన్నా నార్మల్ నార్మల్ అయితేనే ఇష్టం. ఎందుకంటే విండోస్ ఓపెన్‌లో ఉంటాయి. That two మన ఆ ఫీల్‌ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఏసీ కోచ్‌లో ఏముండదు. ఒక దగ్గరే స్టాండర్డ్‌గా కూర్చుండిపోవాలి అన్నట్టు ఉంటదన్నమాట. నాకు అస్సలు నచ్చదు ఇలాంటి జర్నీ. కాకపోతే ఓకే. ఈ సమ్మర్ టైమ్స్‌లో మాత్రం నార్మల్ దాంట్లో అస్సలు వెళ్ళలేంలెండి. పైనుండి వేడి అయితే ఫుల్ వచ్చేస్తుంది. సో వన్ టూ జ వన్ టూ డేస్ జర్నీ అయితే మాత్రం ట్రావెల్ చేసేయచ్చు కానీ more than two or three అస్సలు ట్రావెల్ చేయలేము. ఇంకా మనం ఫుల్ స్ట్రెయిన్ అయిపోయి వీక్ అయిపోయే ఛాన్సెస్ అయితే చాలానే ఉంటాయి. మా మమ్మీ వాళ్ళు గ్రేట్ అసలు చెప్పాలంటే. రీసెంట్‌గా టెన్ డేస్ నేపాల్ ట్రిప్ వెళ్ళి వెంటనే వన్ డే గ్యాప్‌లో మళ్ళీ అగైన్ తిరుపతి ట్రావెల్ చేశారు అంటే రియల్లీ they are great. ఆహ్, ఇంకా రిటర్న్ వచ్చినప్పుడైతే పూరి తిరుపతి ఈ ట్రైన్ బయట నుంచి చూడగానే చాలా వరస్ట్‌గా అనిపించింది. ఛీ! ఏం బాలేదు అనిపించింది. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం ఆహ్, చాలా అంటే చాలా బాగుంది ట్రైన్. అంటే ఇటు నుండి వెళ్ళే సూపర్ ఫాస్ట్ కన్నా అటు నుండి వచ్చే ఎక్స్‌ప్రెస్ ట్రైనే చాలా నీట్‌గా ఉంది. సో ఇంకా ఇప్పుడు ఎక్కగానే టీటీ అయితే వచ్చేసారన్నమాట. టికెట్ కలెక్టర్ వచ్చేసి టికెట్స్ అన్నీ చెక్ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇయర్ బడ్స్ పెట్టుకొని మా హస్బెండ్ పై బర్త్‌లో పడుకుంటే నేను బిస్కెట్స్ ఇస్తే తను తింటూ నేనైతే వీడియో షూట్ చేశాను మా దియాన్ని పక్కన పెట్టుకుంటూ. అండ్ తను కూడా మంచిగా ఎంజాయ్ చేశాడనే అనుకుంటున్నా. అండ్ నాలాగే తనకు కూడా ప్రతీదీ గుర్తుంటది. ఆహ్, ఏమడిగినా పలానా ప్లేస్‌కి వెళ్ళాము అంటే తను ప్రతీదీ చెప్తున్నాడు. అండ్ చాలా మంచిగా అనిపించింది. ఓకే. ఈ టైంలో ఎక్కడికైనా తీసుకెళ్తే వాళ్ళకి ప్రతీదీ గుర్తుంటుంది. అండ్ వాళ్ళకి ప్రతీదీ షేర్ చేయాలనిపిస్తుంది అన్నమాట. సో నేను అలానే ప్రతీదీ చూపించి చెప్తూ ఉండేదాన్ని. నాకెలా అనిపిస్తుందంటే మా ఫాదర్ నా చైల్డ్‌హుడ్ డేస్‌లో ప్రతీదీ నాకు గుర్తుంటుందని చెప్పి ప్రతి ప్లేస్‌లో నేను పడుకుంటే లేపి మరీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉండేవారు. ఇదిగో రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చింది, విజయవాడ బ్రిడ్జ్ వచ్చింది అని చెప్తూ ఉండేవాళ్ళు అన్నమాట. So at the same time మా దియాన్ వరకు వచ్చినప్పుడు కూడా అలానే మేము చెప్తూ ఉంటే ఆ డేస్ గుర్తొస్తున్నాయి. అండ్ పక్కనున్న లోకల్ ట్రైన్స్ అయితే మాత్రం చాలానే వెళ్ళాయి. బట్ ఎవరైనా ట్రావెల్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను ప్రిఫర్ చేసింది ఏంటంటే సూపర్ ఫాస్ట్నే ప్రిఫర్ చేస్తా. ఇంకా ఎటువంటి ట్రైన్స్ని కూడా ప్రిఫర్ చేయొద్దు. నైట్ జర్నీ అయితే మాత్రం ఎక్కువసేపు మనం పడుకోవాలి అనుకుంటే ఆహ్, you can go with express అన్నమాట. ఆహ్, లేదు ఆహ్, మనం ఫాస్ట్‌గా వెళ్ళాలి అనుకుంటే సూపర్ ఫాస్ట్నే మనం బుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆహ్, ఎక్స్‌ప్రెస్ అయితే ఒకప్పటి డేస్‌లో లేట్‌గా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉండేది. కాకపోతే చాలా బోర్ అండ్ చిరాకైతే వచ్చేస్తది స్లోగా వెళ్తూ ఈచ్ అండ్ ఎవ్రీ స్టేషన్‌లో ఆపుతూ ఉంటే. ఆహ్, మాకు కూడా అలానే బోర్ ఫీల్ అయ్యాము. బట్ ఎనీహౌ చాలా బాగా అయిపోయింది కాబట్టి తిరుపతి దర్శనం. ఆహ్, ఇంకా ఫైనల్‌గా మేమైతే విజయవాడ వచ్చేస్తున్నా, సారీ వైజాగ్ అయితే వచ్చేస్తున్నాము. ఎంతో హ్యాపీగా మన హోమ్ టౌన్కి మనం వచ్చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. మనం చేసే ప్రయాణాలన్నీ కూడా మర్చిపోయి మన ఇంటికి వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇంటికి వచ్చాక వెంటనే మన ఊర్లో అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వాలి కాబట్టి ఇంకా రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి సిక్స్ ఓ క్లాక్ కల్లా టెంపుల్కి అయితే వెళ్ళి సెవెన్ కల్లా బయటకైతే వచ్చేసాము. అండ్ ఈ రోజుకి వీడియో ఇంతే. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. Do subscribe.